రాజు రాయి కాలు తగిలి ఎవరైనా చనిపోతారా అదేం ప్రశ్నరా ఒక మేకుకి ఎవరైనా చనిపోతారా శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడరా శ్రీకృష్ణుడు గురి చూడకుండా వేయబడిన బాణం శ్రీకృష్ణుని కాలు గోటిలో గుచ్చుకొని చనిపోయాడురా ఒక మేకు కూడా పీక్కోలేకపోయాడు అనమాట శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడరా శ్రీకృష్ణుడు గురి చూడకుండా వేయబడిన బాణం శ్రీకృష్ణుని కాలు గోటిలో గుచ్చుకొని చనిపోయాడురా ఒక్క మెగ్ కూడా పీక్కోలేకపోయాడనమాట ఒక మేకు కూడా పిక్కోలేకపోయాడు అనమాట మనం మూడు మేకులు పిక్కోలేదు ఏ ఏం మాట్లాడుతున్నావు అది పూర్వ జన్మలో శాపం వల్ల అలా జరిగింది శాపం వల్ల అలా జరిగిందా మరి మానవులందరి పాపాల నిమిత్తము పాపం లేని ఆయన మన కోసం మన కోసం శాపంగా మారి సిలువలో మేకులతో కొట్టబడి శ్వాస తీసుకోకుండా చనిపోవడం చాతగానే తనమా రే రాజు ఇప్పుడు ఒక సినిమాలో విలన్ చేతిలో హీరో ఒక్కసారి కింద పడ్డంత మాత్రమే హీరో ఓడిపోయాడు అందమా లేదు మరణం సినిమా ముగింపు కాదు ఆయన తిరిగి లేచాడు చెప్పినట్టే తిరిగి లేచిన వీరుడు మరణాన్ని లేచిన ధీరుడు అలాంటి వాడు ఎవడ ఉన్నాడా రిచ్ కృష్ణుడు రిచ్ డిచ్ దేవుడైన వాడు ఎందులో రిచ్ కొండాలి రా కట్టుబట్టలోనా పట్టుబట్టలోనా దేవుడు అనేవాడు ప్రాణకోటికి జీవదాతయి ఉండాలి దేవుడు అనేవాడు ముక్తిదాత ఉండాలి దేవుడు అనేవాడు పరిశుద్ధుడై ఉండాలి నీతిమంతుడు న్యాయవంతుడు మహిమ గలవాడై ఉండాలి ఇలా చెప్పుకోవచ్చురా గత రెండు వేల సంవత్సరాల నుంచి ఆయన ఎలా ఉన్నాడు ఏం చేస్తున్నాడు అసలు బైబిల్ చదివితేగా తెలిసేది పట్టుబట్టలు కాదు మహిమా ప్రభాలను వస్త్రములుగా ధరించి ఉన్నాడు గ్లోరీ పరిశుద్ధతలో మహనీయుడు హీజ్ హోలీనెస్ సమస్తము ఆయన మూలంగానే కలిగినాయి హీస్ ద సోర్స్ ఆఫ్ లైఫ్ హీస్ రిచ్ ఇన్ హిస్ మర్సి ఆయన ప్రేమామయుడు మనల్ని మనం రక్షించుకోలేం గనక ఆయన మనిషిగా వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు ఏంటి మీ దేవుణ్ణి బండబూతులు తిట్టిన నా లాంటి కూడా క్షమిస్తాడా ఆయన తట్టు తిరిగిన ఎవ్వరినైనా రక్షించగలడు అమ్మ అంత సింపుల్ గా నన్ను దింపేసి కంపు చేసి డంపు చేద్దాం నేనేదో పట్టు పీతాంబరాలు వజ్ర వైడుల గురించి నేను మాట్లాడదాం అనుకుంటే ఈయనేదో మాట్లాడుతున్నాడు కాకి పిల్ల కాకి ముద్దు పంది పిల్ల పందికి ముద్దు ఎవడి కంపు వానికి ఇంపు మేరా బచ్చా లుచ్చాయన మేరకు అచ్చా హే తుమరకో క్యాది కదా హలో నానా ఎదుటి వారి మతమో ఎంత గొప్పదైనా గౌరవించలేని గాలి బుడగా ఇక పీక మేకుల గొడవేళ ఇక పీక లేవు ఇక పీక లేవు ఇక పీక లేవు మేకుల గొడవేళ ప్రేమ చూడలేని పేడు మొగమా దేవుడు అనేవాడు ఎంత చచ్చిపోతాడండి మేము మూడు మేకులకే దేవుడు చచ్చిపోతాడా దేవుడు అంటే మరణము లేనివాడు దేవుడు నా దేవుడు హిందూ దేవుడే నీ హిందూ దేవుడిని ఆరాధిస్తాను షిరిడి సాయిబాబా నా దేవుడు రిచ్గా ఉండాలి ఏడు చెడు దేవుడు అయితే పుర లేకుండా రాముడు రిచ్ పిల్లని ఎవడో ఎత్తుపోయాడు మరతెట్టే హారాన్ని కోతులు తీసుకెళ్లి కోతులు ఒక మాట మనుషులే మాట్లాండ్రు కోతులు కోతులతో బ్రిడ్జి కట్టారు చెవుడు దేవుడు ఏంటండి బుర్ర లేకున్నాను ఏడు చెవుడు దేవుడు ఏంటండి బుర్ర లేకున్నాను అది మాగతాం మనం మూడు బేకులు తీసుకోలేదు అది మాగతాం మనం మూడు బేకులు తీసుకోలేదు అది మాగతాం రెండు వేల సంవత్సరాలు అయింది సేమ్ ఒకే గుడ్డ రెండు వేల సంవత్సరాలు అయింది సేమ్ ఒకే గుడ్డ రెండు వేల సంవత్సరాలు సేమ్ ఒకే గుడ్డ పంచుణ్ణి పుల్లు పన్ని ఎలాగా ఏందో పంచుణ్ణి పుల్లు పన్ని ఎలాగా ఏందో ரெண்டு காதேமோ கொள்ளி அவரேஷ் போட்டாலும் எவர்த்தா ரெண்டு காதேமோ கொனையா విమర్శకులు కొన్ని విమర్శిస్తూ ఉంటారు వాటిని కొన్ని వాటికి కూడా కొంచెం సమాధానం చెప్పాను కదా ఏంటంటే కొంతమంది తన తన వాడు మనల్ని ఎలా రక్షిస్తాడు అన్నట్టుగా అంటే సెలువుపై ఆయన మరణించారు కదా తనని తను రక్షించుకోలేకపోయాడు మరి అందరికి ఎలా రక్షకుడుగా ఉంటాడు అన్నట్టు అడుగుతున్నాను అంటే తను తను రక్షించుకోవడం అంటే నిర్వచనం ఏంటో చెప్పాలి మళ్ళీ అంటే సెలువు పైన ఉన్నప్పుడే తను తను రక్షించుకుంటే అది మాత్రమే రక్షించుకున్నట్టు అవుతుందా లేకపోతే ఆయన చనిపోయి సమాధిలో పెట్టబడిన తర్వాత అక్కడి నుంచి తను తను రక్షించుకుంటే అది ఇంకా గొప్ప రక్షణ అవుతుందా శిల్వపై నుంచి దిగి రావడము చాలా గొప్ప అద్భుతమే అయి ఉండుండేదేమో ఒకవేళ తను తను అక్కడ కాపాడుకుని బయటకు వచ్చి బయటకు వచ్చి ఉంటే కానీ అంతకంటే గొప్ప విధంగా తను తను కాపాడుకున్నాడు కదా ఆయన తను తను మరణానికి అప్పగించుకొని చనిపోవడానికి అనుమతించి ఇష్టపూర్వకంగా చనిపోయి సమాధిలో పెట్టబడి ఆ సమాధినే గెలిచి లేచాడు ఆయన మళ్ళీ సో చనిపోయిన వాడు తిరిగి లేవడం మరణం మరణాన్ని ఓడించి తిరిగి లేవడం అనేది ఇంకా గొప్ప అద్భుతం కదా సో అలా మరణాన్ని జయించి ఇప్పుడు శిలోపా నుంచి ఆయన దిగుంటే నాకు ఏం నిరీక్షణ ఉండేది నాకు కూడా ఈ భౌతిక సంబంధమైనటువంటి ఈ లోకపరమైనటువంటి కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను కూడా ఆయన విడిపించగలడు నన్ను రక్షించగలడు అన్నటువంటి నిశ్చయత అది ఇచ్చి ఉండేది అక్కడికి మాత్రమే నా నిరీక్షణ పరిమితమై ఉండేది అంటే ఈ లోకానికి సంబంధించినటువంటి నిరీక్షణ మాత్రమే నాకు క్రీస్తుల ఉండేది కానీ ఇప్పుడు నాకున్నటువంటి నిరీక్షణ ఏంటి అంటే ఆయన మరణించి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు కాబట్టి క్రీస్తు లేపబడిన విధంగా నేను కూడా లేపబడతాను ఆయన మరణాన్ని విజయించాడు కాబట్టి మరణం ఓడించబడినటువంటి శత్రువు దానికి నాపైన అధికారం ఉండదు క్రీస్తు వచ్చినప్పుడు సంపూర్ణ ఆయన మహిమలోరికి మార్చబడే విధంగా నేను కూడా లేపబడతాను అన్నటువంటి నిశ్చయత నాకుంది ఎందుకంటే తన్ను తాను రక్షించుకున్నటువంటి వాడు తన్ను తాను పునరుద్ధానుడుగా లేపుకున్నటువంటి వాడు నన్ను కూడా లేపగలడు అన్నటువంటి కాన్ఫిడెన్స్ నాకుంది సో వాళ్ళ క్వశ్చన్లోనే వాళ్ళు వాళ్ళ ఆన్సర్ ఆన్సర్ ఇస్తున్నారు యాక్చువల్గా యాక్చువల్గా మనకి తన్ను తను రక్షించుకుంటే నన్ను కూడా రక్షించగలడు అన్న కాన్ఫిడెన్స్ ఉండాలి అన్నది కదా వాళ్ళ లో ఉన్న లాజిక్ సో అదే లాజిక్ని నేను ఇక్కడ అప్లై చేస్తున్నాను ఆయన తన్ను తను రక్షించుకున్నాడు మరణం నుండి తిరిగి లేచాడు కాబట్టి నన్ను కూడా మరణం నుండి లేపుతాడు అలా లేచిన వారు లేపగలిగేవారు వాళ్ళకి ఎవరన్నా తెలుసా అనేది నాకు ఉన్నటువంటి కౌంటర్ క్వశ్చన్ అన్నమాట